మంచి పంటలు పండే దశలో, మంచి కాలువల్లో నీళ్లు వచ్చే దశలో ఇక్కడ O&M కింద కాలువలు మెయింటెనెన్స్ కింద, ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ కింద 6 కోట్ల రూపాయల వరకు పెట్టుకుని డిసెంబర్కే నీళ్లు ఇంకా కంటిన్యూగా పారుతున్నాయి, పంటలు పండే దశలో ఉన్నప్పుడే కాలువలన్నీ తవ్వినట్టుగా రాసుకొని ఈ డబ్బులు రాలేదు ప్రభుత్వం అప్పుడే, అంటే అక్టోబర్లో అగ్రిమెంటు, డిసెంబర్ కల్లా వర్క్ పూర్తయినట్టు, డిసెంబర్లోనే గవర్నమెంట్ పే చేయలేకపోయినందువల్ల కోర్టుకేసి ఈరోజు కోర్టులో వేశాడు. ఎంతటి దురదృష్టం అంటే ఇప్పుడు అధికారులు O&M కింద వర్కులు పెట్టమంటే అక్టోబర్లో చేసినట్టు చూపించిన దొంగ కాలువలకి మళ్ళీ ఇప్పుడు పెడితే ఎక్కడ పెట్టుకుంటారని ఆ కాలువలు పెట్టకపోతే, నిన్నటి రోజున నేను బేదా గిరిధర్ రవిచంద్ర ఇద్దరం కూడా గట్టిగా అడ్డం తిరిగి మీ కాలువలన్నీ కూడా మరమ్మతుల కోసం దాదాపు 1,00,000 కోటి 25 మళ్ళీ పెంచాడా?